రామచంద్ర డాక్టర్ ramchandhru naik గారు చెప్పినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి పదిహేనవ తారీఖుని రాష్ట్ర సెలవు దినంగా ప్రకటించిన సంగతిని మనస్ఫూర్తిగా మీ అందరికీ పాలు పంచుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. మూడు నెలలు కూడా పూర్తి కాలేదు. మీ దీవెనలతో ఈ మరిపెడ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఎన్నుకున్న డాక్టర్ ramchandhru naik గారికి, అదే రకంగా మరొక నాయకుడు బెల్లా నాయక్ అన్నకు, వివిధ హోదాల్లో ఉన్న ప్రజా ప్రతినిధులు, పార్టీ నాయకులు, పార్టీ అభిమానులు, పార్టీలో వివిధ హోదాల్లో ఉన్న నాయకులకు, నా ఆడబిడ్డలందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, అధికారులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో దీవెనలు, మీ అందరి చల్లటి చూపులు, ఇందిరమ్మ రాజ్యం రావాలని, మార్పు కావాలి అని, మార్పు వస్తేనే మా గిరిజనులు సుఖంగా, ఆనందంగా, స్వేచ్ఛగా బ్రతుకుతారని నమ్మి మా లంబాడి సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని రాష్ట్ర వ్యాప్తంగా గెలిపించినందుకు మనస్ఫూర్తిగా మీకు కాంగ్రెస్ పార్టీ పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆనాడు ఇందిరాగాంధీ గారే లంబాడి సామాజిక వర్గాన్ని ఎస్టీలో చేర్చింది కాంగ్రెస్ ఇందిరమ్మ ఇందిరాగాంధీ గారు. అంతేకాదు, కాంగ్రెస్ కి ఆ ఫెవికాల్ బంధమే మొన్నటి ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకునే దాంట్లో బలంగా ఉపయోగపడ్డది. ఏ నమ్మకంతోనైతే మీరందరూ దీవెనలతో ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారో, నాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా అభయ హస్తం ద్వారా ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు ఆరు హామీలు, ఆరు గ్యారెంటీలు ఇచ్చారు. ఈ ఆరు గ్యారెంటీల్లో ప్రభుత్వం వచ్చిన మొదటి రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు ప్రయాణము చేసిన ఒక్క రూపాయి కూడా ఛార్జీ తీసుకోము అని ఆనాడు చెప్పాం. సుమారు నిన్న మొన్నటి వరకు పదిహేడు కోట్ల ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో జీరో టికెట్తో ప్రయాణం చేసిన సంగతి మీకు తెలియంది కాదు. రెండో విషయం, పేదవాడికి జబ్బు చేస్తే వైద్యం చేయించుకోలేని పరిస్థితుల్లో పేదవాడు డబ్బు లేక వైద్యం అందక మరణిస్తున్నది చూసి చలించి కాంగ్రెస్ గారి నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన మరుక్షణమే ఆరు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా ఐదు లక్షల రూపాయల బదులు పది లక్షల రూపాయలు ఇస్తామని అనుకున్న దాంట్లో నిన్న రెండు మళ్ళా ఇచ్చాం. ఒకటి, నా ఆడబిడ్డ కట్టెల పొయ్యి దగ్గర పొగ పీలవద్దని ఏదైతే ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రతి ఊళ్ళో గ్యాస్ మొద్దు, అదే రకంగా గ్యాస్ స్టవ్ ఇస్తే ఆనాడికి ఇస్తే, తర్వాత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని పన్నెండు వందల యాభై రూపాయలు గ్యాస్ మద్దు చేసింది. ఎన్నికల్లో చెప్పాం, ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఐదు వందల రూపాయలకి గ్యాస్ ముద్దిస్తానని చెప్పాను. ప్రతి ఒక్కరికి ఈనాడు ఐదు వందల రూపాయలకి గ్యాస్ ముద్దిచ్చే కార్యక్రమాన్ని నిన్ననే ప్రారంభించుకున్నాం. అంతేకాదు, పేదవాడికి తెల్ల కార్డు ఉన్న వాళ్ళకి వందల యూనిట్ల వరకు ఖర్చు చేస్తారో విద్యుత్ రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తామని చెప్పి నిన్న ఈ రెండు వందల ఉచిత విద్యుత్తుని కూడా పేదవాళ్ళకి అందించిన ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. ఈ మంచి కార్యక్రమాలన్నీ చేసే అవకాశం ఇచ్చింది మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో. ఆనాడు సేవాలాల్ మహారాజ్ ఏదైతే పేదవాళ్ల పక్షాన పోరాటం చేశారు కాబట్టి, పేదవాళ్ళకి అండగా ఉన్నారు కాబట్టి, తన తల్లి అంత పిరికడు అన్నం పెడితే తన కడుపు మాడినా పక్క వాళ్ళకి అన్నాన్ని పంపి పంచిన మహానుభావుడు కాబట్టి మన మధ్య నుంచి దూరమైనా కూడా ఈ నోటికి ఈ రోజుకి మన అందరం ఈ సేవ దేవుళ్ళ కొలుచుకుంటున్నాం. మనిషిలాగా మనం చూడట్లా, సేవాలాల్ మహారాజని గర్వంగా దేవుళ్ళ మనందరం కూడా ఈనాడు పూజిస్తున్నాం. అదే రకంగా ఏ గిరిజనులకైతే, ఏ దళితులకైతే, ఏ మహిళలకైతే, ఏ విద్యార్థులకైతే, ఏ యువతకైతే అన్యాయం జరిగిందో ఈ అన్యాయాన్ని రూపుమాపాలి అని మీరందరూ కోరిక మేరకు ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈనాడు మీ అడుగులకు అనుగుణంగా, మీ ఆలోచనలకు అనుగుణంగా ఈనాడు ఇందిరమ్మ రాజ్య ప్రభుత్వం చేపట్టి గడిచిన డెబ్బై ఐదు రోజుల్లో ఇప్పటికి నాలుగు అంశాలను మీకు అందించాం. రాబోయే రోజున మీకు అందించబోతున్నాం. మీ ప్రేమ, అభిమానం, ఆత్మీయత ఎప్పటికీ మీ బంధం, మా రాజ్యం బంధం, ఇందిరమ్మ కాంగ్రెస్ పార్టీ బంధం ఏ రకంగా ఉండాలి అని ఆ సేవాలాల్ మహారాజు దీవెనలు మన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీ ఎమ్మెల్యే గారి, డాక్టర్ గారిని, అదే రకంగా బెల్లన్నను, మనస్ఫూర్తిగా మిగతా నాయకుల్ని అందరినీ, పెద్ద గురువులు ఉన్నారు కింద వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much అన్న. చేపించే కార్యక్రమం చేపిస్తాం. ఈ నియోజకవర్గంలో ఇందాక ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. మీరందరూ ఈ నియోజకవర్గానికి సంబంధించి ఒక సేవాలాల్ గుడిని కట్టే కార్యక్రమాన్ని చేపడదాం. దాన్ని కూడా ఎక్కువ టైం తీసుకోవద్దు. ఎక్కడ కట్టాలో మీరందరూ ఒక నిర్ణయం తీసు ప్రభుత్వ పక్షాన చేసే సహాయాన్ని ప్రభుత్వ పక్షాన చేపిస్తాను. వ్యక్తిగతంగా నేను చేసే సహాయాన్ని కూడా తప్పకుండా చేసి వీలైనంత తొందరలో ఆ గుడి కార్యక్రమాన్ని పూర్తి చేసే బాధ్యత మీ స్థానిక ఎమ్మెల్యే గారు, అదే రకంగా బెల్లన్న మిగతా నాయకులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమం ప్రారంభిద్దాం. Thank you.
అందరూ దయచేసి అందరూ కూర్చోండి. ఇప్పుడు సభ ప్రారంభమవుతుంది. అందరూ కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోండి. ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ.
గిర్బోలో భీగడ్ భాగడ్ అయిపోయినాం. ఆ భీగడ్ భాగడ్ బయట వాళ్ళు మనం లేలే, మనకు మనకు మనం అయినాం. మన ఐకమత్యాన్ని మనం పోగొట్టుకున్నాం. తండాలో ఒక నాయకుడు చెప్తే అందరం దాన్ని కట్టుబడి ఉండేవాళ్ళం. తండాలో ఒక నాయకుడు నువ్వు తప్పు చేసినావంటే దాన్ని తప్పుకు మనం దండన భరించే వాళ్ళం. మరి ఈరోజు ప్రతి ఇంట్లో నాయకుడే పుట్టిండు, ప్రతి ఇంట్లో నాయకుడు తయారయ్యిండు. అందుకే ఈ పంచాయతీ వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. నాయకులు ఎదగొద్దని నేను అనను, నాయకత్వం ఎదగాల్సిందే. కానీ నాయకత్వంలో ఇంకొక నాయకుని కూడా మీరు ఎన్నుకోవాల్సిందే. తండాలు గ్రామ పంచాయతీ సంబరపడం కేసు నియామకాల కోసం ఆస్తుల చుట్టూ చెట్ల చుట్టూ ఆగమైనం. తండాలో లంబాడ జాతి కనబడే మహారాజ్ కేవలం ఇంతకుముందు బెలేనా గారు చెప్పినట్టు ఒక మన గిరిజన జాతి, మామూలుగా గిరిజనులు వివిధ ప్రాంతాల్లో సంచరిస్తూ ఆ రోజుల్లో పాడి పెంచుకుంటే పాడి ద్వారా మనం ఆర్థిక లాభపడతామని చెప్పేసి ఆర్టిస్ట్ కావచ్చు, లేదంటే మా మంగ్లీబాయి ఒక సింగ్ కావచ్చు. ఈరోజు గిరిజనులకు ఉన్న తెలివిని మంచి వైపు వాడుకునే దాంట్లో గిరిజనులు మనం ఫెయిల్ అవుతున్నామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అన్నలారా, దయచేసి తండాల్లో చైతన్యం రావడం కోసం ప్రయత్నం చేద్దాం. కేవలం గుళ్ళు కట్టుకుంటే కాదు. మన మనది రాజస్థాన్లో రాణా ప్రతాప్ సింగ్, మాన్ సింగ్ రాథోడ్, జై సింగ్ రాథోడ్, జోధా అక్బర్ అనే సినిమాలో జోధా అనే జోధాబాయి మన గిరిజన బిడ్డ.
రాణా ప్రతాప్ సింగ్ కావచ్చు, పృథ్వీరాజ్ చౌహాన్ కావచ్చు, ఆ రోజు ముస్లిం రాజులకు వ్యతిరేకంగా పోరాడిన గిరిజన నాయకులు రాజులుగా ఉన్నారు. అదేవిధంగా తర్వాత స్వాతంత్ర ఉద్యమంలో కూడా గిరిజనులు ముఖ్య భూమిక పోషించారు. అదేవిధంగా నిజ జాటో థాను నాయక్ కూడా కోసం పోరాడిండు, వారి వారసులు మనం. అదేవిధంగా మొన్న జరిగిన తెలంగాణ ఉద్యమంలో, మలి ఉద్యమంలో కూడా మన అనేపురం నవీన్ నాయక్ కావచ్చు, గన్పూర్ భోజ నాయక్ గారు కావచ్చు, గ్రామాలకు దూరం ఉండడం అంటే గ్రామాలతో పంచాయతీ పెట్టుకోమని కాదు, పాశ్చాత్య కల్చర్ని, విదేశాలలో ఉన్న సంస్కృతిని మన తండాల రానియొద్దని చెప్పి చెప్పి పాశ్చాత్య కల్చర్ని కొంత అప్పటిన్నారు సేవాలాల్ గారు. వారి వేషధారణ కానీ వారి వారి పనులు కానీ నచ్చకనే తండాల్ని గ్రామాలకు దూరంగా ఉండి మన సంస్కృతిని కాపాడమని చెప్పేసి ఒక మంచి బోధన మనకు అందించారు. తండాల్లో మన వివాహాలు సంస్కృతి, మన వివాహాల సంస్కృతి పెళ్లి కొడుకు మరి ఆ రోజు కన్యాశుల్కం లాగా అమ్మాయిలకు మరి రివర్స్ కట్నం ఇచ్చి పెళ్లి చేసుకునే సంస్కృతి మన గిరిజనులలో ఉండే. ఒక పెళ్లి కొడుకు ఎంత పెద్ద నాయకుని కొడుకైనా కానీ తను పెళ్లి కూతురు ఇంటికి పోయి ఒక నెల రోజుల్లో, రెండు నెలల్లో, ఆరు నెలల్లో, సంవత్సరమో వారి ఇంట్లో ఉండి వారు చేసే ప్రతిరోజు వ్యవసాయ పనుల్లో భాగస్వామి కావాలి. ఆ రోజుల్లో పెళ్లి కొడుకు ఆ ఇంటికి ఎవరు వచ్చినా కానీ మరి ముసుగేసుకొని ఘుంగటో కాలేన్ మరి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం పెట్టాలి. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం మన సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేటి, దినమంతా బావులు తవ్వాల్సిందే, అదేవిధంగా వ్యవసాయంలో సహకరించాల్సిందే. పెళ్లి కొడుకు కదా అని చెప్పేసి ఇంట్లో కూర్చోబెట్టి భోజనాలు పెట్టలే. పెళ్లి కొడుకైనా కానీ ఆంబోతు సాండియానుకో ఏక్ the గావడినుకో వారి వారి ఆర్థిక స్థితిగతులను బట్టి వారు రూపోకో కాయకో ఘాల్తానే మన బేటీని రవాణా కర్తే. ఇది మన సంస్కృతి. ఈ సంస్కృతిని కాపాడడం కోసం సేవాలాల్ గారు చేసిన అహర్నిశలు మరి ప్రయత్నంలో భాగంగానే ఒక మనిషిగా పుట్టిన సేవాలాల్ గారు ఈరోజు ఒక ఆరాధ్య దైవంగా అన్నలారా. ఆ రోజు సేవాలాల్ గారు ఇంకో విషయం చెప్పారు, తండాలలో శ్రావణ మాసంలో భోగ్ భండారు చేయాలని చెప్పేసి. ఒక మొదటి రోజు మన తాతలకు చేస్తే, రెండవ రోజు మన కులదైవానికి చేస్తే, చివరిగా లాస్ట్ చివరి మోటో భగవాన్ మన హాతీరాం బాబాజీకి, అదేవిధంగా మోటో దేవ్ బాలాజీకి చేసేవారం.
ఆ భోగి పండుగ పదిహేను రోజులు జరిగిన తర్వాత వర్షాలు స్టార్ట్ అయ్యేది. శ్రావణ మాసం తర్వాత నెక్స్ట్ మాఘ మాసంలో మేఘాలు వచ్చి వర్షాలు కురిసేది, వర్షాలు పండేది, పంటలు పండాలని చెప్పేసి ఆ రోజు మనకు చెప్పకనే ఇవన్నీ విషయాలు మరి ఒక సేవాలాల్ గారు సూచించడం జరిగింది. మరి అవన్నీ పక్కన పెట్టేసి ఈరోజు మతాలు మారుతున్నాం. ఈరోజు దర్గాల పోయినా మా లంబాడ సోదరులే, చర్చికి పోయినా మా లంబాడ సోదరులే, ఏ గుడికి పోయినా లంబాడ సోదరులే, వేములవాడ పోయినా మా సోదరులే, అక్కడ అదే మా గిరిజనులే, ఎక్కడ చూసినా మా గిరిజన సోదరులే. మీకున్న సమస్యల నుంచి బయటపడడం కోసం ఏ దేవునన్నా మొక్కొచ్చు, ఏ దేవుని మతాన్ని నమ్మొచ్చు, కానీ మన గోర్ బంజారా జాతి సంస్కృతిని మాత్రం వదలొద్దని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా సేవాలాల్ గారు మా విద్యార్థులను జ్ఞానాన్ని పెంచుకోమని చెప్పిండు. మరి విద్యార్థులు, యువత జాతికి ముఖ్యమని చెప్పేసి ఆ రోజు సేవాలాల్ గారు చెప్పింది. చిన్న వయసులోనే సేవాలాల్ గారు చనిపోవడం జరిగింది. మరి భార్యలు విధవరాలు అవుతా ఉన్నారు. అదేవిధంగా చిన్న వయసులోనే తాగి తాగి లివరు, కిడ్నీ పాడైపోయి పెరాలసిస్ వచ్చో మరి భర్తల్ని కోల్పోతున్న మా ఆడబిడ్డలు తండాలు ఎక్కువ మిగిలిపోతా ఉన్నారు. కేవలం సేవాలాల్ గారి గుడి కడితే సరిపోదు, గారితో పాటు మేరమాయాడి, తుల్జా భవాని, దుర్గమ్మల గుళ్ళు కడితే సరిపోదు. తండాల్లో విజ్ఞానాన్ని పెంపొందించాలి. మన జాతి ధర్మాన్ని కాపాడడం కోసం సేవాలాల్ అయ్యప్ప మాల ధరించినట్టే మాల ధరించినట్టే సేవాలాల్ మాల కూడా రెండు నెలలు ధరించాలని చెప్పేసి మా గిరిజనులందరూ చూపిస్తా ఉన్నాం. శివమాల, ఆంజనేయ మాల, వెంకటేశ్వర మాల, అయ్యప్ప మాల లాగా గిరిజనులు సేవాలాల్ మాల ధరిస్తే రేపటి తరానికి మనం ఈ మాల యొక్క ప్రాముఖ్యత, మన దేవుని యొక్క ప్రాముఖ్యత మనం తెలియజేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి అన్నలారా, తండాల్లో సంస్కృతి కాపాడడం కోసం మీరందరూ పనిచేయాలి. శత్రువులు కాదు మన తండాల్లో మన నాయకులకు బయట వాళ్ళు శత్రువులు కాదు. గతంలో మన ఇంట్లో ఒక ఫంక్షన్ జరిగితే, ఒక పండుగ జరిగితే మన ఇంటికి అన్ని కుల వృత్తుల వారు అన్నారు. ఖాతి యావ, నావి యావ, ధోబి యావ, కలాడ ఆవ, గొలావరి ఆవ, మలావరి ఆవ, ఢేడి ఆవ. ఆజు సంస్కృతి కసండరి వాళ్ళంతా మన బంధువులే, మన వ్యవసాయ రంగానికి వాళ్ళంతా పాటుపడిన వారే. కళాకారులకు, పాత్రికేయ సోదరులకు, మరి మిగతా అన్ని రంగ అన్ని రంగాల వారికి, మా అన్నలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా చాలా ఉన్నాయి కానీ సేవాలాల్ జయంతులు కూడా చాలా వస్తాయి కాబట్టి ఒక్కొక్క సభలో ఒక్కొక్క మాట్లాడుకుందాం. తప్పకుండా ఐక్యంగా నడవడానికి మాత్రం ముందు నడవాలని చెప్పేసి, ఏదొచ్చినా పాజిటివ్ మైండ్తోని రండే. మీరు ఏ పురాణాలు చదవండి, చరిత్ర చదవండి, ఏ భగవద్గీత చదవండి, ఏ ఖురాన్ చదవండి, ఒక రాక్షసుడు రాక్షసుడు భగవంతుడు కూడా.
జై జై సేవాలాల్. Thank you. Programmes ఖతం చేసుకొని మూడు వేల మందికి భోజనాలు ఉన్నాయి. ఓ శంకర్ బియ్య కూర్చో, నువ్వు కూర్చో. వీరాసింగ్.
అందరికి కూడా పేరు పేరున అక్కలు చెల్లెలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగనే మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ మహారాజ్ జయంతి రోజుకు సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా మీరందరు ఇక్కడికి వచ్చినందుకు మీకు డోర్నకల్ నియోజకవర్గం నుంచి ప్రతి కార్యకర్తల అక్కలు చెల్లెలు అందరూ వచ్చినందుకు సేన రామ్ రామ్ కేతవ్యో సేనస్తా రామ్ రామ్ కేతవ్యో తమ ఆయోజకో మన కతరాయకు సంతోషం. అప్పుడు జాతర యూనిటీనే దక్కాలేనే సేవాలాల్ మహారాజనే ముఖ్యంగా अब केणों को तो राजकीय को नहीं आता है, पण सेवालाल महाराज वो दारे पर सारी दादापुगा सेवालाल महाराज अत्रा फरे को नहीं हुए, नाम काढ़े को नहीं हुए, जाते वासु मरे को नहीं हुए, पण उंदर उंदर स्टेट या करमले जो रास मिले छे, जो रास मिले छे और मैं राम राम महाराज रास्ता में छे और और नाम मन सामलो जर पचो ओडिन में एक हफ्ता जर पचे राष्ट्रपति असं है अपन रुपया दिनो छे वो दी करोड़ रुपया में एक एक नियोजक वर्ग में ना दी दी लाख को तीन लाख को आए भी है वो ऑफिसर then पर खर्चा कराया था। जेरगाली आवजको दाड़ो उची रास पिसा पूजन सेवालाल जयंती करा पण वो जयंती दाड़ा अपनी भ्याने उंदर वड़ा मिले जो घर बना ले वो दाड़ा अपने एक दाड़ा शिवरात्रि दाड़ा को करा को जो अपन करिया तो अपन जाते ना अपन से भड़न रिया। ये कार्यक्रम में ना अपन करेर बाध्यता शेर ऊपर से अपने ऊपर से जरगाली अपन हनु करा तो आजो रिये कर केतो वियो इंदिरा गांधी अपने एसटीएम बेड़ी छे आज रोडे हासले बिरजी से आई कर।
డోర్నకల్ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ గారు, ఈ సభకు ముఖ్య అతిథి రామచంద్ర నాయక్ గారికి, పెద్దలు గౌరవనీయులు మాజీ కేంద్ర మంత్రి మా అన్న బలరాం నాయక్ గారికి, మా మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు రాధాబాయి, మిగతా మిత్రులందరి సోదరులారా, బియావో గ్వార్ భాయో, గ్వార్ భాయో సేన్ రామ్ రామ్. అప్పుడు గుడు గ్వార్ భాయ్. ఇప్పటిదాకా ఇంతకుముందు పాట మీద డాన్స్ వేయించిన మా మిత్రులు, మమ్మల్ని మేము గ్వార్ అని పిలుచుకుంటాం. మా పేరు గ్వార్, మిమ్మల్ని పేరు అది, మా తల్లిదండ్రుల పేర్లు పెట్టు, మా జాతి పేరు అది.
ఎందుకంటే సేవాలాల్ జయంతి సందర్భంగా ఇది మనందరికీ సమాజానికి తెలియజెప్పాల్సిన బాధ్యత కూడా అప్పుడు గ్వార్బాయ్ ఉంప్రత్. ఎందుకంటే అరవై నాలుగు దేశాల్లో ఈ జనాభా ఉంది. మా బలరామన్న మాట్లాడే భాష ఇటలీలో ఉన్న బంజారా కూడా అదే భాష మాట్లాడతాడు. అదేవిధంగా ఈ దేశంలో పద్దెనిమిది కోట్ల మంది ఉన్నాం, ఒకటి రెండు కాదు. ఉత్తరప్రదేశ్ లో పది లక్షల మంది బంజారా జాతి ఉంది, గ్వార్బాయి ఉన్నారు. కోటి పది లక్షల మంది. మొట్టమొదటిసారిగా ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ఒక ఎమ్మెల్యే అయితే మొన్న బీజేపీ నుంచి ఒక ఎమ్మెల్యే అయింది ఈసారి. అంతకుముందు ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఒకసారి ఒక ఎమ్మెల్యే కాబోతున్నాడు. కాబట్టి ఈ జాతి చాలా బలమైన జాతి. ఒకటే భాష, ఒకటే సంస్కృతి, ఒకటే ఆచార వ్యవహారం, ఒకటే దేవుళ్ళు. మా ధర్మాన్ని మేము బంజారా ధర్మం అంటాం. చాలా మంది కరపత్రంలో కూడా చాలా తప్పులు ఉన్నాయి. నేను ఎంచదలుచుకోలేదు ఇక్కడ. ప్రభుత్వానికి నేనే చెప్తా, నెక్స్ట్ సేవాలాల్ చెప్తాం మనోళ్ళు, దీంట్లో కూడా తప్పులు ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సేవాలాల్ జయంతిని అంతకు ముందు మా ఇండ్లలో జరుపుకో జరుపుకునే వాళ్ళం. మా ఎమ్మెల్యే గారు, మా మామగారు చెప్తా ఉన్నారు ఇప్పుడే, మన ఇండ్లలో మేము ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, పెండ్లి జరిగినా, దేవునికి పెట్టుకున్నా, ఏది చేసినా ముందు సేవాలాల్ మహారాజుకు పూజ చేసిన తర్వాతనే మిగతా శుభకార్యం జరుపుకుంటాం మేము. ఇళ్లలో జరిపే కార్యక్రమాన్ని ఇవాళ సామాజిక కార్యక్రమంగా తీసుకొచ్చుకున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఐదు తొమ్మిదిలో మొదలు పెట్టినప్పుడు ఈ మహానుభావుడు జీవించిన ముప్పై నాలుగు సంవత్సరాల కాలం ఈ బంజారా జాతిని ఏకం చేయడం కోసం, బంజారా జాతిలో సాంస్కృతిక విలువల్ని పెంపొందించడం కోసం, తప్పుడు మార్గంలో పోకుండా జీవించే ఇవాళ సేవాలాల్ జయంతి జరుపుకోవడం అంటే ఆయన ఆశయాల్ని, ఆలోచనల్ని మన జీవితాల్లో అమలు చేయడం. ఇవాళ అమలు చేయడానికి మనం సిద్ధపడ్డాం. నేను పదే పదే చెప్తా ఉన్నాను ఈ మధ్యలో అన్ని సేవాలాల్ జయంతిలలో. ఏం చెప్పిండు సేవాలాల్ మహారాజ్ గారు? మందు తాగొద్దు అన్నాడు, మత్తు పదార్థాలు ముట్టుకోవద్దు అన్నాడు. ఆ రోజు మనోళ్ళు ఇప్పుడు తాగిన దానికంటే మా వాళ్ళు. కానీ ఇవాళ ఎంత పవిత్రంగా భావిస్తారంటే చిన్న పెద్ద ఎవరు కూడా స్నానం చేయకుండా రానిడికి, మందు పుట్టుకోనిడికి రారు, మాంసం తినిడికి రారు. అంత పవిత్రంగా మేము సేవాలాల్ మహారాజును పూజిస్తాం. అందుకనే ఇవాళ మనం ఈ ఒక్కరోజే కాకుండా సంవత్సరం మొత్తం వరకు ఈ మందు తాగితే ఏం రోగాలు వస్తాయో డాక్టర్ సాబ్ చెప్తాడు. ఆయన ఆ రోజే ఆలోచించి చెప్పిండు, ఈ రోగాలు మన జాతికి రాకుండా ఉండాలంటే మందు తాగొద్దు, దొంగతనం చేయొద్దు, మగ పిల్లలతో సమానంగా ఆడబిడ్డల్ని చూడాలి, ఆడబిడ్డ కాళ్ళు మొక్కినాకనే పనికి బయటికి పోవాలని చెప్పిండు మన సేవాలాల్ మహారాజ్. అంటే ఎంత గొప్ప ఆలోచనలు చేయకుండా, దొంగతనం చేయకుండా, ఉండేటటువంటి పరిస్థితి నీకు వస్తే మనిషికి ఏ రోగాలు రావు. స్వచ్ఛమైన ప్రకృతి పరంగా తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడింది అందరికంటే ఎక్కువ మన జాతి. మన బంజారా జాతి మొత్తం నిలబడరు, వంద శాతం ఉద్యమంలో పాల్గొన్నది. పది పర్సెంట్ జనాభా ప్రకారం రిజర్వేషన్ వస్తుందని ఆశించడం గతంలో కేసీఆర్ గారు మోసం చేసి లేట్ చేసిండు, దానివల్ల నష్టపోయినాం. ఇవాళ వచ్చింది పది పర్సెంట్ రిజర్వేషన్, దాన్ని రేపు జరుగుతున్నటువంటి అన్నిట్లలో ప్రభుత్వ చర్చ జరిగింది. చర్చ జరిగినప్పుడు ఈ ప్రోగ్రామ్ లో ఫిబ్రవరి పదిహేనో తారీఖు నాడు బంజారా జాతి అంతా పాల్గొంటది కాబట్టి బంజారా ఉద్యోగులు వాళ్ళు ప్రభుత్వ హాలిడేగా పెట్టుకోవడం కోసం ఆప్షనల్ హాలిడేని ఇవాళ ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ గారు రెడ్డి గారు డిక్లేర్ చేశారు. అది చాలా సంతోషం. ఈ ఆప్షనల్ హాలిడే కాస్త అంటే మనం మరింత గొప్పగా సేవాలాల్ జయంతిని జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా వచ్చే సంవత్సరం జరగబోయే ఫిబ్రవరి పదిహేను ఆప్షనల్ హాలిడేను పూర్తి స్థాయి హాలిడేగా మనం డిక్లేర్ చేయించుకుందామని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఇప్పటికే ప్రభు ప్రభు జై సేవాలాల్ మహారాజ్ కి.